Team India రేపు ఆదివారం రెండు అంతర్జాతీయ మ్యాచ్లు ఆడనుంది. ఒక మ్యాచ్ దుబాయ్లో జరగనుండగా మరొకటి మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో జరగనుంది. కాబట్టి క్రికెట్ ప్రేమికులకు రేపు సూపర్ సండేగా మారనుంది. మహిళల టీ ట్వంటీ ప్రపంచ కప్ లో భారత్ తమ రెండో మ్యాచ్ దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియం వేదికగా హై వోల్టేజ్ మ్యాచ్ లో పాకిస్తాన్ జట్టుతో భారత్ తలపడనుంది. ఈ మ్యాచ్ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇప్పటికే జరిగిన తొలి మ్యాచ్ లో న్యూజిలాండ్ చేతిలో ఘోరంగా ఓడిపోయింది టీమిండియా మహిళల జట్టు. అయితే పాకిస్తాన్ తో గెలిచి సెమీస్ రేసులో నిలవాలని చూస్తుంది. ఇక అలాగే భారత్ బంగ్లాదేశ్ మధ్య మూడు టీ ట్వంటీల సిరీస్ లో భాగంగా గ్వాలియర్ వేదికగా తొలి టీ ట్వంటీ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ రాత్రి ఏడు గంటలకు ప్రత్యక్ష ప్రసారం జరగనుంది. ఇరు జట్లు మూడు రోజుల పాటు జోరుగా ప్రాక్టీస్ చేశారు. దీంతో తొలి మ్యాచ్ కోసం ఇరు జట్లు సిద్ధమైపోయాయి. బ్యాటింగ్ కు అనుకూలించే పిచ్చిపై టీమిండియా బ్యాట్స్మెన్లు చెలరేగి ఆడాలనుకుంటున్నారు. అలాగే టెస్టు సిరీస్ కోల్పోయినప్పటికీ టీ ట్వంటీ సిరీస్ గెలుస్తామనే ధీమాతో బంగ్లాదేశ్ ఉంది. దీంట్లో అటు దుబాయ్ లో మహిళల జట్టు, ఇటు ఇక భారత్ లో పురుషుల జట్టు ఒకే రోజు టీమిండియా రెండు అంతర్జాతీయ మ్యాచ్లు ఆడనుంది.